నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మహారాష్ట్ర సోలాపూర్లో ఘనంగా ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. గుంటూరు జిల్లా పెదకాకాని గ్రామంలోని శ్రీ వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అద్భుతంగా ధ్యానం సత్సంగం. విజయవాడలో ఘనంగా అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోటా ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం. కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్లచే ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, మహారాష్ట్ర సోలాపూర్లో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు చే ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించిన అనేక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సునీత పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
శరీరం వదిలిపెట్టినా కానీ ఇంకా ఆ తల్లి మనకి ఇవ్వడానికి వస్తూ ఉందంటే ఇంక చెప్పండి.
మొన్న రీసెంట్గా మా చెల్లెలు కొడుక్కే హాస్టల్లో ఉన్నాడు, ఆ అబ్బాయికి అట్లే హెల్త్ బాగాలేదన్నమాట. వానికి చాలా నమ్మకం ఏమంటే ఎప్పుడు బాగాలేకుంటే అప్పుడు కూర్చుంటాడు ధ్యానానికి, మిగతా టైంలో కూర్చోడు, ఎగ్జామ్స్ అప్పుడు కూర్చుంటాడు. మేము అట్లా కాదు నాన్న, కంటిన్యూ చేసుకుంటే అందరూ ఎగతాళి చేస్తారమ్మా. మీనా నన్ను మీనమ్మ అంటాడు బాగా మా చెల్లెలి కొడుకు, మీనమ్మ నన్ను ఎగతాళి చేస్తారు ఏందిరా ఈమె. రీసెంట్గా ఏ ఇక్కడ అనంతపూర్లో నారాయణ అని చెప్పేసేసి అది సోములదడ్డి నారాయణ అక్కడ చేపించినాం. అక్కడ మన ధ్యానులే సార్లు అయినారు మాకు. నిజంగా భలే.
గుంటూరు జిల్లా పెద్దకాకాని గ్రామంలో గల శ్రీ వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ప్రతి శుక్రవారం ధ్యానం సత్సంగం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో senior pyramid master Vallabhaneni Vani, Guntur జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం, ఆధ్యాత్మికతకు సంబంధించిన పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు. కార్యక్రమ నిర్వాహకులు మాస్టర్లు బలరాం రెడ్డి దంపతుల సహకారంతో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. శక్తిహీనులుగా ఉంటే ఏమీ సాధించలేమని తెలిపారు. ధ్యాన సాధనతో మనలో ఎంతో శక్తిని పెంచుకుంటే అంత పై స్థాయికి వెళ్తామని వివరించారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మన ఎనర్జీ మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ విశ్వశక్తి మనకు ఎంత బలంగా ఎంటర్ అవుతూ ఉంటుందో, ఏ చక్రం ఫుల్ఫిల్ కింద నుంచి ఫుల్ఫిల్ అయితే వస్తూ ఉంటాయి. ఆ మూలాధారం ఫుల్ ఫిల్ అయిందనుకో ఆటోమేటిక్గా రెండో చక్రం లేక వచ్చేస్తాం. రెండో చక్రం ఫిల్ అయితే మూడో చక్రం లేక వస్తుంటాం. ఇట్లా పై చక్రాలకు ఇప్పుడు ఇంతవరకు ఇవన్నీ లాక్ అయిపోయాయి. ఆ లాక్ అయినవన్నీ ఓపెన్ చేస్తూ వస్తాం ఒక్కో చక్రం. అది ఒక సుడిగుండం మాదిరి శక్తి ఎక్కడ ఆగదు. కిందికి పోయినా మళ్ళా ఏ ఏ రకంగా అయితే పైనుంచి కిందికి వచ్చిందో కింది నుంచి పైకి వెళ్ళాల్సి వస్తుంది. అది కాబట్టి అది మూలాధారం నుంచి మళ్ళా స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ చక్రాల ఆజ్ఞా చక్రం వరకు సహస్రారం వరకు అలా ఓపెన్ అయితే రావాల్సిందే. అన్ని లాకులు ఓపెన్ చేసుకుంటూ వస్తుంది.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో నలభై ఎనిమిదవ రోజు విజయవాడలోని కోమలి విలాస్ వన్ టౌన్ పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. అనంతరం శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
పితామహ పత్రీజీ యొక్క దివ్య స్ఫూర్తితో విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో మరి నూట ఎనిమిది రోజుల మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ మూడు కొనసాగుతుంది మిత్రులారా. ఈ నూట ఎనిమిది రోజుల్లో భాగంగా ఈ రోజు నలభై ఎనిమిదవ రోజు మరి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ప్రపంచవ్యాప్తంగా గత నలభై సంవత్సరాల నుంచి మరి ధ్యానాన్ని, శాకాహారాన్ని, పిరమిడ్ శక్తిని ఆ మహానుభావుడు మరి ప్రపంచ మానవాళికి అందిస్తున్నాడు, తెలియపరుస్తున్నాడు. మరి ఆయన యొక్క దివ్య స్ఫూర్తితో విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు నూట ఎనిమిది రోజుల పాటు మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ కొనసాగిస్తున్నారు మిత్రులారా. మరి జీవహింస మహాపాపమని ఆహారం కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ, విందు వినోదాల కోసం కానీ ఆ నోరు లేని జీవుల్ని, అమాయక జీవుల్ని చంపడం, వాటి శరీర భాగాల మీద వ్యాపారాలు చేయడం ఈ భూమండలం మీద ఎంతో అనాగరికమైన చర్య. ఈ నాగరిక ప్రపంచంలో మానవుడికి ఒకంత ఆత్మజ్ఞానం లేక, ఆ మూడు గ్రంథాల యొక్క సారాంశం సరిగ్గా అధ్యయనం చేయక మరి నోరు లేని మూగ జీవుల్ని, అమాయక జీవుల్ని చంపి ఆహారంగా తీసుకుంటున్నాడు మిత్రులారా. ఇది మహాపాపం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ప్రతి ఒక్కరిని కూడా ఆత్మస్వరూపులుగా చూడాలన్నారు. మన మనసును మన ఆధీనంలో ఉంచుకోకుండా అనేక సమస్యలను కొని తెచ్చుకుంటున్నామని తెలిపారు. ధ్యాన సాధనతో మన ఆలోచనలను నియంత్రించవచ్చునని వివరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం అందరము ఒక్కటే అని చెప్పడానికే. అది మనము ఎంత దీర్ఘంగా మన లోపలికి అది చొచ్చుకుంటామో అప్పుడు మన ఆలోచన విధానం అంతా మారిపోతుందండి. ఇప్పుడు తిడితే ఎవరిని తిడతా ఉండి, కొడితే ఎవరిని కొడతా ఉండే, నీ అన్ననో తమ్మునో చెల్లెలనో చెక్క అంతే.
ఎవరు కాదు, నీకు తండ్రి లేడు, తల్లి లేదు, ఎవరు లేరు అనుకుంటున్నాం మనం. ఒక తల్లి గర్భంలో నుంచి వచ్చాం కాబట్టి మనం పెట్టుకున్నటువంటి సమాజంలో అది ఊరికనే వస్తున్నాడా? వాడు వాని కర్మలు తీర్చుకోవడానికి కోసమే ఈ భూమి మీదకి వస్తుండేది, ఊరికనేం రాలేదు.
కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవై ఐదు మాస్టర్లచే ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సాయి రవిచంద్ర, శ్రీహరి జోషి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అందుకని మనసు ఈగలాగా ఉండకూడదు. ఈగ చూడండి, అన్నిటి మీద వాలుతుంది. పాకి దొడ్డి మీద వాలుతుంది, స్వీట్ మీద వాలుతుంది, కేక్ మీద వాలుతుంది, బల్ల మీద వాలుతుంది, ఎక్కడైనా వాలుతుంది. దీపం మీద వాలుతుందా? ఏమా ఎందుకని వాలుతుంది చెప్పండి? దీపం మీద ఈగ ఎందుకు వాలదు? చచ్చిపోతానని భయం. అలాగే మనసు కూడా దేవుడి మీద తప్ప అందరికీ తెలుసు. ఈ మనసు దేవుడి మీద పెట్టాలంటే మనసు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత గౌరీశంకర్ ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే అరిషడ్ వర్గాలు అనే అంశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇప్పుడు కోపం పడ్డం వల్ల, ఈర్ష్య పడ్డం వల్ల నీలో అర్షడ్ వర్గాలు లేస్తున్నంతసేపు నీ ఆయుష్ నువ్వే తగ్గించుకుంటున్నావు, కానీ ఆ ఎదుటోడు ఏం చేయట్లేదు. ఇక్కడ మనం ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, కోపం పడుతున్నాము అంటే భూమి మీద జీవించేంత కాలం నాకు సమయం తగ్గిపోతుంది. వయసుతో సంబంధం కాదు. నువ్వు కోపం పడినా, బాధపడినా, దుఃఖం పడినా దానికి నువ్వు తీసుకోవాల్సినటువంటి శ్వాసలు మామూలు కన్నా ఎక్కువగా తీసుకుంటావు కాబట్టి ఆయుష్ నీ శ్వాసను బట్టే నీ ఆయుష్ ఉండేది. ఆటోమేటిక్గా ఆయుష్ తగ్గించుకుంటున్నావు.
ప్రపంచ శాంతి కోసం pmc ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలో టౌన్ క్లబ్ ఎదురుగా గల మహతి ఆడిటోరియంలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ధ్యాన మహాయజ్ఞం వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కొనసాగనుంది. ధ్యాన మహాయజ్ఞంలో సామూహిక ధ్యానం, బ్రహ్మర్షి పత్రీజీ జ్ఞాన సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక వక్తల ప్రసంగాలు, పిఎస్ఎస్ఎం అభివృద్ధి ప్రణాళికలు, pmc విస్తీర్ణ ప్రణాళికలు, ప్రముఖ ఆధ్యాత్మిక గురువుల సందేశాలు, సంగీత నృత్య కార్యక్రమాలు ఉండనున్నాయి. ఈ మహోన్నతమైన మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆనందానుభూతులు పొందాలని ఆత్మీయ ఆహ్వానం పలికింది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్.
విశ్వశాంతి కోసం pmc ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ధ్యాన మహాయజ్ఞం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో పద్దెనిమిదవ తేదీన ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మలు అపూర్వ ఆత్మజ్ఞానం అందించనున్నారు. అలాగే ఇరవయో తేదీన ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు, పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు శ్రీమతి పరిమళ పత్రిలు అపూర్వ ఆత్మజ్ఞానం అందించనున్నారు. ధ్యాన మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికింది pyramid meditation channel. Vemuru pyramid spiritual society ఆధ్వర్యంలో తిరుపతి రూరల్ వేమూరి గ్రామంలో సెప్టెంబర్ పదిహేనున శ్రీ శ్రీ శివశంకర పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటలకు జరగనుంది. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం కో ఫౌండర్ శ్రీమతి స్వర్ణమాల పత్రి పాల్గొని శివశంకర పిరమిడ్ ధ్యాన మందిరాన్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. తిరుపతి నారాయణవనంలోని వందే జగద్గురు పిరమిడ్ మందిరం ప్రారంభోత్సవం సెప్టెంబర్ పద్నాలుగున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పరమహంస పరివ్రాజకాచార్య పూజ్యశ్రీ Vasudevanandagiri Swamiji, senior pyramid master Uyyuri Shobharani, senior pyramid master Ahmed Basha తదితరులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
విజయవాడ సమీపంలోని తాడేపల్లి మానస సరోవరంలో సెప్టెంబర్ పద్నాలుగున ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శైలజ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస సరోవర ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు కళ్యాణ్ రామిరెడ్డి. రంగారెడ్డి జిల్లా హస్తినాపురం సాగర్ రోడ్లో గల టిఎన్ఆర్ సులక్షణ అపార్ట్మెంట్లోని క్లబ్ హౌస్ నెంబర్ టూలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుభాష్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పద్నాలుగున ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో బ్రహ్మ విద్వరిష్ట తట్టవర్తి రాజలక్ష్మి పాల్గొని జ్ఞాన సందేశం ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.